చంద్రబాబు తొలి ఏడాది మోసాల ఖరీదు 80,997 కోట్లట అని సాక్షి పేపర్ రాసుకుని వచ్చిందనమాట. అంటే 80,997 కోట్ల రూపాయలు మోసాల ఖరీదు, చంద్రబాబు నాయుడు మోసాల ఖరీదు అనమాట. సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ సహా 143 హామీలను ఎగ్గొట్టిన చంద్రబాబుని సాక్షి పేపర్ రాసిందనమాట. వైఎస్ జగన్ ఇచ్చిన పథకాలను రద్దు చేసి నాడు తన హామీలకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే పేరుతో ఇంటింటా బ్యానర్లు పంపిణీ కూడా చేశారనమాట. చంద్రబాబు నైజం తెలిసి ప్రజలు నమ్మరేమోనని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పుచ్చిగా పెట్టారని పేపర్లో రాసుకుని వచ్చారు. వైఎస్ జగన్ పథకాలను కొనసాగిస్తామని, అంతకు రెండింత సంక్షేమం ఇస్తామని కూడా భరోసా ఇచ్చారని సాక్షి పేపర్ రాసుకుని వచ్చింది. నమ్మించి ఓట్లు వేయించుకుని అధికారంలో వచ్చాక ఆ హామీలను తొంగలో తొక్కిందని సాక్షి పేపర్ చెబుతుంది. తొలి ఏడాది సూపర్ సిక్స్ సహా ఏ ఒక్క హామీ అమలు చేయలేదని కూడా సాక్షి చెప్పుకుని వస్తుంది. ఏ దానికి ఎంతెంత ఎగ్గొట్టారో చెప్పుకుని వస్తుందన్నమాట. రెండో ఏడాది అడుగు పెడుతున్న సూపర్ సిక్స్ అమలు చేస్తామంటున్న బాబు ప్రకటన ఇక నేను ఎవరైనా మాట్లాడితే నాలుగు మందం తప్ప మరొకటి కాదని హుంకరింపులు చంద్రబాబు నమ్మి ఓట్లేసే చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపటమని వైఎస్ జగన్ అంటున్న సమాచారం కూడా ఉందన్నమాట. నాటి వైఎస్ జగన్ మాటలు అక్షర సత్యంగా మారిపోతున్నాయని కూడా రాజకీయ విశ్లేషకులు వివరిస్తున్నారని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు సూపర్ సిక్స్ సహా ఏ హామీకి అమలు చేయట్లేదని చెప్పుకుని వస్తున్నారు. ఇప్పుడు 80,997 కోట్లు ఏ పథకానికి ఎంతో చూద్దాం. ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్లలోపు మహిళలకు 32,000 కోట్లు ఎగనామం పెట్టారట. అంటే ఆడబిడ్డ నిధికి 15 నుంచి 59 వేలకు నెలకి ఇస్తామని చెప్పారు కదా, దాని ద్వారా 32,000 కోట్లు ఇవ్వాలి, కానీ ఎగ్గొట్టేశారు. దీపం పథకం కింద మహిళలకు 3,218 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టేశారట. దీపం పథకం ఇస్తానని చెప్పింది ఎగ్గొట్టడం వల్ల 3,218 కోట్లు. అలాగే తల్లికి వందనం పథకం కింద 13,112 కోట్లు ఎగ్గొట్టారట, పంగనామాలు పెట్టారట. అన్నదాత సుఖీభవ కింద రైతులకు 10,716 కోట్లు ఇవ్వను వైనమాట. అన్నదాత సుఖీభవ కింద 10,716 కోట్లు. ఉచిత బస్సు కింద మహిళలకు 3,500 కోట్లు ఎగనామం వేశారట. ఉచిత బస్సు కింద మహిళలకు 3,500 కోట్లు ఎగనామం వేశారట. నిరుద్యోగ భృతి కింద యువకులకు 7,200 కోట్లు మోసం చేశారట. ఇప్పుడు అలాగే మత్స్యకారులకు వేట నిషేధ భృతి కింద తొలి ఏడాది 265 కోట్లు ఎగవేశారట. మత్స్యకారులకు 265 కోట్లు అనమాట. నిరుద్యోగ భృతి ఇస్తారు కదా, వేటల్లోనే భృతి ఇస్తారు కదా, అది ఎగ్గొట్టారట. రైతులకు 1,385 కోట్ల పంటల బీమా పరిహారం చెల్లించిన సర్కారు. ఈ విధంగా 80,997 కోట్లు మోసం చేశారని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు రెండో ఏడాదికి బాబు వచ్చారు. మొదటి ఏడాదిలో ఈ విధంగా జరిగింది మోసం అని చెప్తున్నారు. అంటే ఆడబిడ్డ నిధి కింద 32,000 కోట్లు, దీపం పథకం కింద 3,218 కోట్లు, తల్లికి వందనం పథకానికి 13,112 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి 10,716 కోట్లు, ఉచిత బస్సుకి 3,500 కోట్లు, నిరుద్యోగ భృతి కింద 7,200 కోట్లు, మత్స్యకారులకి 265 కోట్లు, రైతులకి పంటల బీమా పరిహారం కింద 1,385 కోట్లు. ఈ విధంగా ఎగ్గొట్టడం వల్ల ఇంత వచ్చిందని చెప్తున్నారు. ఇది ఆ పేపర్లో వచ్చింది అన్నమాట. దీనికి ఒక QR code కూడా ఇచ్చారు వాళ్ళు. అది మోసాలు ఖరీదని ఇంత అని చెప్పుకుని వస్తున్నారు. ఈ విధంగా కొంతవరకు వాళ్ళు ఆరోపణలు కూడా సమంజసంగా ఉన్నాయి. అందరూ చర్చించాలి కాబట్టి అన్ని విషయాలు చర్చించాలి మనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.